అప్పుడే తెల్లవారుతూ ఉంది. బయటకు వచ్చిన జనం ఆకాశం వైపు చూస్తే దట్టమైన నల్లటి పొగ, ఎగసి పడుతున్న మంటలు కనిపించాయి. ఏంటా అని దగ్గరకు వెళ్లి చూస్తే బగబగ మండే నిప్పు పూర్తిగా ఓ భవనాన్ని చుట్టుముట్టేసిన సంఘటన వికారాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది.
హార్డ్వేర్ షాప్లో ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగి పూర్తిగా ఇంటిలోకి వ్యాపించాయి. మూడంతస్తుల బిల్డింగ్ను మంటలు చుట్టుముట్టడంతో వికారాబాద్ పట్టణం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది, మున్సిపల్ అధికారులు, సిబ్బంది అక్కడికి చేరుకుని నాలుగు గంటల పాటు శ్రమించి మంటలు అదుపు చేశారు. మంటలు వ్యాపించిన సమయంలో ఇంట్లో వృద్ధురాలు, పిల్లలు ఉన్నారనే విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది వృద్ధురాలిని, పిల్లలను ప్రాణాలు కాపాడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వికారాబాద్ పట్టణం రామాయగూడ రోడ్లో ఉన్న నాగలక్ష్మి హార్డ్వేర్ను నాగారం గ్రామానికి చెందిన రాజు తల్లి పేరుపై ఏర్పాటు చేసుకున్నాడు. కింద షాపు నడిపిస్తుండగా పైన కుటుంబం నివాసం ఉంటున్నారు. అయితే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో షాప్లో షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఆయన బయటకు వచ్చి ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసేసరికి ఆ మంటలు పూర్తిగా ఇంటిని చుట్టుముట్టాయి. అక్కడికి చేరుకున్న వికారాబాద్ ఫైర్ ఇంజిన్ మంటలు ఆర్పేందుకు ప్రయత్నించినా లాభం లేకపోవడంతో పరిగి నుంచి ఫైర్ ఇంజన్తో పాటు మున్సిపల్ యూజీజీ క్లినిక్ కోసం ఉపయోగించే ట్యాంకర్, మిగతా నీటి ట్యాంకర్లు అక్కడికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ చైర్పర్సన్ మంజుల యాష్తో పాటు మున్సిపల్ కమిషనర్ సిబ్బంది సైతం అక్కడికి చేరుకున్నారు. వికారాబాద్ సిఐ నాగరాజు సిబ్బంది చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బందిపై అంతస్తులో ఉన్న వృద్ధురాలు నాగలక్ష్మితో పాటు చిన్న పిల్లలను రెస్క్యూ రెస్క్యూ చేసి వారిని సురక్షితంగా బయటకు తీసుకురావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఈరోజు రామయ్యగూడలోని రామయ్యగూడ రోడ్ల నాగలక్ష్మి హార్డ్వేర్, ఇది మధ్యరాత్రి ఆ, మూడు నాలుగు గంటలకు ఆ మధ్య ప్రాంతంలో ఫైర్ స్టార్ట్ అయింది. స్టార్ట్ కాగానే వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫైర్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది మరియు పోలీసు మరియు మున్సిపల్ అందరూ కూడా టైంకి స్పందించి, స్పీకర్ గారు కూడా ఫోన్ చేసిండ్రు. స్పీకర్ గారు ఏం చెప్తున్నారంటే, కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం చేయాల్సిన తప్పకుండా చేస్తాము, వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించండి అని స్పీకర్ గారు కూడా ఫోన్ చేసిండ్రు. డైరెక్ట్ వీళ్ళతో కూడా మాట్లాడిండ్రు ఇప్పుడు స్పీకర్ గారు.
రమేష్ గారు, వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ రమేష్ గారు మాట్లాడిపించింది స్పీకర్ గారితో. కాబట్టి స్పీకర్ గారు ఉన్నారమ్మా అండగా, ఏమున్నా కానీ ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం అందించాలన్నా కానీ స్పీకర్ గారు హెల్ప్ చేస్తారు. మీరేం అధైర్యపడకండి, ఎందుకంటే మన చేతిలో అయితే లేదు కదా. స్పీకర్ గారు తెలుసు కదా, ప్రసాద్ అన్న, గడ్డం ప్రసాద్ కుమార్, ఆయన దృష్టికి కూడా పోయింది, మేము తీసుకెళ్ళినాము. ఆయన కూడా డైరెక్ట్ ఫోన్ చేసిండ్రు, మీ బాబుతో మాట్లాడిండ్రు, అందరితో కూడా మాట్లాడిండ్రు. తప్పకుండా ప్రభుత్వ సహాయం ఏమున్నా కానీ తప్పకుండా చేపిస్తారు, సరేనా? ఇంకోటి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మొన్ననే న్యూ గంజ్లా ఒకటి ఫర్టిలైజర్ షాప్లో ఇదే ఫైర్ యాక్సిడెంట్, మళ్ళీ ఇవాళ హార్డ్వేర్ షాప్లో ఇదే ఫైర్ యాక్సిడెంట్. సో అందరికీ ఏం చెప్తున్నానంటే, రాత్రి పడుకునే ముందు మీరు షాప్ షట్టర్ క్లోజ్ చేసి పోయే ముందు దయచేసి అన్నీ కూడా ఆఫ్ చేయండి, మెయిన్ ఆఫ్ చేయండి. ఇంకోటి ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోండి. ఎంత చిన్న షాప్ అయినా ఎంత పెద్ద షాప్ అయినా ఇన్సూరెన్స్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఇవాళ వీళ్ళ షాప్కి ఇన్సూరెన్స్ చేపించి ఉంటే ఇంత బాధపడాల్సి ఉంది అయితే కాదు. ఎందుకంటే మనము ఇయర్లీ కట్టే పాలసీ దాని మీద చూసుకుంటాం, కానీ ఒకవేళ ఏదన్నా ఇలాంటి ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు అనేది మనకు చాలా అండగా ఉంటాయి. కాబట్టి నేను అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కంపల్సరీ మీ బిజినెస్లకి ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఇంకోటి మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కూడా తప్పకుండా తీసుకోండి. ఇది ఇన్సూరెన్స్లో అనేది అన్నిట్లలో మీకు సహాయంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు వీళ్ళకి జరిగింది, రేపు ఇంకొకరికి జరగచ్చు. అది అప్రమత్తంగా ఉండడం అయితే మన చేతిలోనే ఉంది. ఇంకోటి స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఆన్ స్పీకర్ ప్రసాదానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆన్ టైంలో అన్న ప్రతి దానికి స్పందిస్తారు, మనందరికీ అండగా ఉంటారు. అమ్మ నేను హామీ ఇస్తున్నా, ఏమున్నా కానీ ప్రసాదన దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఎలాంటి హెల్ప్ చేయాల్సి ఉన్న గవర్న గవర్నమెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా ఏమి మీకు అందుతుందో అది కంపల్సరీ చేపిస్తాను, సరేనా? Thank you. అంటే అది కారణాలు అయితే తెలియాల్సి ఉంది, అసలు దేని గురించి జరిగింది, ఎట్లా జరిగింది అనేది. ఇది హార్డ్వేర్ షాపు, మొత్తం అంతా వాళ్ళ స్టాక్ చాలా డంప్ చేసి ఉన్నారు. దగ్గర దగ్గర రెండు కోట్ల వరకు స్టాకే ఉంది. మరి బిల్డింగ్స్ కూడా వాళ్ళు సెకండ్ ఫ్లోర్ లో ఉంటున్నారు. మొత్తం వాళ్ళ ఇల్లు కూడా మొత్తం అంతా డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫైర్ సిబ్బందికి, వెంకటరమణ గారు అండ్ టీం వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు పిల్లలు అండ్ ఈమె అందరు కూడా సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారంట. వాళ్ళందరినీ ఫస్ట్ రెస్క్యూ చేసిండ్రు. ఎందుకంటే ఫస్ట్ ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ప్రాణాలకు తెగించి పైన సెకండ్ ఫ్లోర్ లో ఉన్న ఈ ఇద్దరు పాపల్ని ఈమెని కాపాడి కిందకి తీసుకొచ్చిండ్రు. నిజంగా నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా. తర్వాత ఎందుకంటే ఆస్తి ఉంటే తర్వాత డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు అయితే సంపాదించుకోలేం కదా. కాబట్టి వీళ్ళైతే బాగా చేసిండ్రు. మాకు ఫోన్ రాగానే, మాకు అరౌండ్ క్వార్టర్ టు ఫైవ్ ఆ టైంలో మనకి ఫోన్ వచ్చింది. ఎంబడే మేము స్పందించి అంటే ఫైర్ వెహికల్ వచ్చింది ఆల్రెడీ, దాంట్లో వాటర్ సరిపోవట్లేదు, మళ్ళీ వెళ్ళి ఫిల్ చేయడం చేసుకొని రావడానికి అని చెప్పి నేను మాకు చెప్పిండ్రు ఫోన్లో. వెంబడే మేము కమిషనర్ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మా మున్సిపల్ ట్యాంకర్స్ కూడా పంపించడం జరిగింది. జెట్టింగ్ మిషన్ జెట్టింగ్ మిషన్ కూడా వాటర్ ఉంటుంది, పెద్ద పైప్ ఉంటుంది కాబట్టి అది కూడా పంపించినాము. అండ్ తర్వాత జేసీబీ జేసీబీ కూడా పంపించినాము. అయితే ఇక్కడ అంత పరిస్థితి ఎట్లా ఉందంటే పాపం వాళ్ళ జీవనోపాధి అయితే అయి- ఆ, కోల్పోయిండ్రు. ఏం పేరు నాగి నాగిబాయి ఆమె పేరు, ఆమె పేరు మీదనే షాప్ ఉంది. ఆ.